శ్రీ లక్ష్మీ నరసింహ పరబ్రహ్మణే నమః. డిసెంబర్ 2వ తారీఖు మార్గశిర శుద్ధ ద్వాదశి. అదేవిధంగా దీన్ని కైశిక ద్వాదశి అని, సౌరమానం ప్రకారం ఇది కైశిక ద్వాదశి, అత్యంత విశేషమైనటువంటి శుభదినం. ఈనాటి సాయంత్రం లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క దివ్య దర్శనం, స్వామివారి సన్నిధిలో చేసేటువంటి ప్రదక్షిణ అత్యంత విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. స్వామి సన్నిధిలో ఈనాటి సాయంత్రం మనం చేసేటువంటి ప్రదక్షిణ, స్వామి సన్నిధిలో చేసేటువంటి ప్రదక్షిణ ద్వారా అశ్వమేధ యాగం చేస్తే మనం ఎలాంటి ఫలితాన్ని పొందుతామో అలాంటి విశేషమైనటువంటి ఫలితాన్ని పొందుతామని చెప్పి మనకు బ్రహ్మాండాది పురాణాలు చెప్తాయి. ఇంత విశేషమైనటువంటి శుభదినం భద్రాచల దివ్యక్షేత్రంలో ఆశ్రిత భక్తవత్సలుడై ఎన్నో మహాప్రదోష ఆరాధనలు అందుకునేటువంటి దేవదేవుడై వెలిసినటువంటి శ్రీ అహోబిలమఠం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క దివ్య సన్నిధిలో అత్యంత విశేషమైనటువంటి మహాప్రదోష ఆరాధన ఉంది. తప్పకుండా ప్రతి భక్తుడు సాయంత్రం 5:45 నుంచి స్వామివారి జరిగేటువంటి ప్రదోష ఆరాధనలో పాల్గొని స్వామివారికి సంబంధించిన ప్రదక్షిణ చేసి భగవద్ అనుగ్రహాన్ని పొందగలరు. సర్వే జనా సుఖినో భవంతు.